హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం మన విజయవాడ వస్త్రలతలో ఉన్న బీకే సిల్క్స్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 61.
ఇది
హోల్సేల్ షాప్ అని మీ అందరికీ తెలుసు కదండి. ఇక్కడ కూడా ఆషాఢానికి ఆఫర్స్ అయితే పెట్టేశారనమాట. 1+1 ఆఫర్స్ ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఒక్కసారి మీరు విజిట్ అయ్యారంటే silk, daily wear saris, fancy saris, పట్టు శారీస్, హాఫ్ శారీస్, జెంట్స్కి షూటింగ్ సెట్టింగ్స్ అన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఇంతకు ముందు వీళ్ళ దగ్గర ఏంటంటే కొరియర్ సర్వీస్ అయితే లేదండి. ఇప్పుడు ఈ వీడియో నుంచి మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేసేస్తారు చక్కగా. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయి పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, శారీస్ అయితే సూపర్గా ఉంటాయి.
సార్ బాగున్నారా?
బాగున్నా మేడం. మాది హాయ్ అండి, నా పేరు అనిల్, బీకే సిల్క్స్. మళ్ళీ మీ ముందుకు వచ్చాము కొత్త వెరైటీస్తో. ఆషాఢ మాసం బోలంతా డిస్కౌంట్ ఆఫర్స్ పెట్టాము. కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి పట్టు ఫ్యాన్సీ మీద. ఇప్పుడు మీకు కొన్ని వెరైటీస్ చూపిస్తాము. ఆషాఢ మాసం డిస్కౌంట్ సేల్స్ కూడా పెట్టామండి. 1+1 offer, buy one get one offer. పట్టు చీరల మీద ఫ్యాన్సీ మీద 50%, 70% ఆఫర్స్ కూడా పెట్టాము.
ఓకే.
ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు వెరైటీస్ అన్ని చూపిస్తాము. ఫ్యాన్సీ శారీస్ మీద, పట్టు మీద, అన్ని వెరైటీస్ మీద పెట్టాము. కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి. అన్ని వెరైటీస్ చూడండి, ఇలా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఓకే సార్, ఇప్పుడు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేయబోతున్నారు?
ఇవన్నీ లైట్ వెయిట్ పట్టు మీద అండి. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చే శ్రావణ మాసం మ్యారేజ్ సీజన్ కదా ఇప్పుడు వచ్చేదంతా.
అవును.
ఇవన్నీ లైట్ వెయిట్ ప్యూర్ మీద
కలర్ అయితే చాలా బాగుందండి.
లైట్ వెయిట్ అండి అది.
డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ వచ్చేసింది మనకి శారీ ఆల్ ఓవర్. పళ్ళు వచ్చేసరికి మామిడి రంగులో ఉంటుంది అనమాట.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు, శారీ అంతా స్మాల్ బుట్టి వస్తుంది.
అవును. ఓకే.
చాలా బాగుంటుందండి శారీ.
అవును, చాలా బాగుంది సార్ శారీ అయితే.
ఆల్ ఓవర్ శారీ అంతా బుట్టి, అంతా జరీ వీవింగ్ అండి అది. స్మాల్ బార్డర్, దాని మీద చిన్న స్టోన్ ఇస్తాడు, స్టోన్ వర్క్, జీరోసి స్టోన్ వర్క్.
అవును, స్మాల్ స్టోన్స్ వచ్చేసాయండి బోర్డర్ కి అయితే.
దీనిలో కలర్స్ కూడా వస్తాయండి.
శారీ కూడా వస్తాయి.
దీనిలో 5 కలర్స్ వస్తాయి.
ఓకే. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లోనే వచ్చేసిందండి, ఇలాగా స్మాల్ బుట్టి కాన్సెప్ట్ లో. ఇవన్నీ కూడా కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి, అన్ని కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని డిఫరెంట్ గా చాలా బాగుంటుంది. ఈ కలర్ కి లావెండర్ కలర్ కాంబినేషన్ బార్డర్.
అవును, అన్ని కూడా మళ్ళీ కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే వచ్చేసాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం శ్రావణ మాసంలో వేర్ చేయాలన్నా లేదంటే అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. ఎంత పడుతున్నాయి సార్ ఇవి ప్రైస్?
ఇది వచ్చి 2200 అండి. అది యాక్చువల్గా రిటైల్ ప్రైస్ వచ్చి 3000 రేంజ్ వరకు ఉంటుంది.
ఓకే.
ఇది మనకు హోల్సేల్ ప్రైస్ 2200 ఇది.
అవును, అన్ని కూడా చక్కగా హోల్సేల్ ప్రైజెస్ అండి. రీసేల్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా మీరు నియర్ బై ఉంటే విజిట్ అయి పర్చేస్ చేసుకోవచ్చు. మీకు సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. ఇప్పుడే కలెక్షన్ సార్?
మన నెక్స్ట్ ఐటమ్ ఇది మన హ్యాండ్లూమ్లో సిల్వర్ జరీ వీవింగ్ అండి. హ్యాండ్లూమ్ పట్టు ఇది, సిల్వర్ జరీ వీవింగ్.
ఓకే.
మనకి డైరెక్ట్ మగ్గాల నుంచి వస్తాయండి ఇవి.
ఓకే.
శారీ మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ మొత్తం silver zari weaving, self border వస్తుందండి.
చాలా బాగుంది. ఓకే.
బ్లౌజ్, దీనికి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తాడండి.
ఓకే. రిచ్ పళ్ళు వచ్చేసిందండి.
ఇది హ్యాండ్లూమ్ పట్టు అండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, అసలు బరువు ఉండదు. మొత్తం సిల్వర్ జరీ వీవింగ్.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ వస్తాయండి, అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి దీంట్లో.
అవును. పేస్టల్స్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
అన్ని light green, apple green, light orange, అన్ని లైట్ పేస్టల్ కలర్స్ అండి. ఇలా 6 కలర్స్ వస్తాయి.
ఓకే.
లైట్ గ్రీన్ చాలా బాగుంటుంది. వెరైటీ అయితే బాగా ఫాస్ట్. చెప్పు ఇలాగా ఇది పళ్ళు అండి. ఇది
ఓకే.
శారీ మొత్తం ఇలా కలర్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. అవును.
అన్ని మెయిన్ కలర్స్, అన్ని లైట్ పేస్టల్ కలర్స్ అండి. చాలా గ్రాండ్ గా ఉంటుంది శారీ కట్టుకున్నా కూడా. ఇవి అన్ని హ్యాండ్లూమ్ అండి, అన్ని ఫ్యాన్సీ శారీస్ కాదు, హ్యాండ్లూమ్ ఐటమ్.
ఓకే.
మొత్తం సిల్వర్ జరీ వీవింగ్. ఇది కూడా శారీ అన్ని 3,500 నుంచి 4 వరకు అమ్ముతారు రిటైల్లో.
Okay sir.
మనకు హోల్సేల్ ప్రైస్ వచ్చి 20 to 50.
Okay.
చాలా బాగుంటుంది
2250 రూపాయలు. ఓకే. ఇంతకు ముందు అయితే కొరియర్ సర్వీస్ లేదండి. ఓన్లీ విజిట్ అయి తీసుకోవాల్సిన ఆఫ్లైన్ మాత్రమే ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఈ వీడియో నుంచి కొరియర్ సర్వీస్ కూడా ఇస్తున్నారు. మీకు చక్కగా సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేసేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్ గా ఉంటాయండి. స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
మేడం. నెక్స్ట్ ఇది బెనారస్ ఆర్గంజా మీద అండి. లైట్ వెయిట్ కోరా ఆర్గంజా అంటారు దీన్ని.
ఓకే.
కోరా ఆర్గంజా మీద షిబోరి డిజైన్, దాని మీద ఫ్యాబ్రిక్ ప్రింట్, దాని మీద స్టోన్ వర్క్ అండి.
ఓకే.
చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా డిఫరెంట్ గా ఇస్తాడు వెరైటీ.
చాలా బాగుందండి. షిబోరి డిజైన్ కూడా వచ్చేసింది మళ్ళీ ఇందులోనే.
శారీ మొత్తం ఫుల్ జరీ వీవింగ్, పళ్ళు ఇలాగ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే ఇవి.
అసలు లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఫుల్ జరీ వీవింగ్ వచ్చి ఫ్లాక్ ప్రింట్, ఫ్యాబ్రిక్ ప్రింట్ అనమాట. పోదు అసలు, డిజిటల్ ప్రింట్. దాని మీద సిరోస్కి స్టోన్.
అవును.
ఇప్పుడు డిఫరెంట్ వెరైటీ అండి, లేటెస్ట్ ఇది.
ఓకే.
దీంట్లో కూడా మనకి ఇలా బ్లౌజ్ సెల్ఫ్ మ్యాచింగ్ ఇస్తాడండి.
సెల్ఫ్ మ్యాచింగ్ సార్ బ్లౌజ్ కూడా? ఓకే.
సెల్ఫ్ కాదు, కాంట్రాస్ట్ ఇచ్చాడు.
ఓకే. కాంట్రాస్ట్ లోనే వచ్చేసిందండి.
ఇదిగోండి, ఆరెంజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు సెల్ఫ్.
బుటీ కాన్సెప్ట్ లో వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. మనకి కాంట్రాస్ట్ లో బుటీ కాన్సెప్ట్ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇలా ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుంది మనకి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా 5 కలర్స్ వస్తాయండి.
Okay.
Main colours dark colours వస్తాయండి. మొత్తం షిబోరి టేస్ట్. శారీ మొత్తం చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వచ్చి బ్లూ, పింక్, ఆరెంజ్, ఇలా మెరూన్, మొత్తం 5 కలర్స్ అండి దీంట్లో.
అవును. ఓకే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి. చక్కగా సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి యూస్ చేసుకోండి.
ఇది కూడా
ఇవి ప్రైస్ ఎంత సార్?
రేంజ్ ఇవన్నీ 1500, 1600 అలా అమ్ముతారండి. మనం ఆషాఢ మాసానికి రేట్ 1050 పెట్టామండి. ఇది చాలా బాగుంటుంది, లైట్ వెయిట్.
ఓకే. 1050 రూపీసేనండి. చక్కగా పార్టీ వేర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అంత బాగున్నాయి శారీస్ అయితే. లైట్ వెయిట్ లో వచ్చేస్తున్నాయి మీకు.
ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇవి కంచిపట్టులో లైట్ వెయిట్ అండి. అది సింగిల్ నేత వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం జరీ బుట్ట వచ్చి బోర్డర్ కడ్డీ border, ikat border, double border వస్తుంది.
ఓకే. అవును. శారీ అంతా కూడా సిల్వర్ జరీ వచ్చేసిందండి. చాలా బాగుంది.
పళ్ళు మెరూన్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మెరూన్ బ్లౌజ్ ఇస్తాడు.
కలర్ కూడా ఎక్సలెంట్ కలర్ అండి అసలు.
శారీ మొత్తం చాలా బాగుంటుందండి. కలర్ కూడా చాలా అట్రాక్షన్ కలర్, డిఫరెంట్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే కదా సార్?
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి మెరూన్ బ్లౌజ్,
ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు. ప్లెయిన్ వచ్చేసి మెరూన్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కి బోర్డర్ ఉంటుంది.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు, చాలా బాగుంటుందండి.
అవును.
డిఫరెంట్గా పెళ్ళిళ్ళ సీజన్కి లైట్ వెయిట్ అడుగుతున్నారు అందరూ పట్టు చీరలు, చాలా బాగుంటుందండి. ఇలాంటివన్నీ మార్కెట్లో 3000 నుంచి 4000, 5000 మధ్యలో అమ్ముతారు. ఉప్పాడ పట్టు ఇవన్నీ ఉప్పాడలో వస్తాయి ఇలాంటివన్నీ.
ఓకే.
మనం హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నామండి. దీనిలో కూడా మీకు number of designs, number of colours వస్తాయి.
దీనికి పోచంపల్లి డిజైన్ వచ్చిందండి బోర్డర్ కూడా.
అన్ని కలర్స్ కూడా అన్ని డీప్ కలర్స్ చాలా బాగుంటాయండి.
కలర్ తో పాటు డిజైన్ కూడా మారిందండి, మీరు గమనిస్తే చూడండి.
డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. డిఫరెంట్ డిజైన్స్ దీంట్లో 4-5 డిజైన్లు వస్తాయండి. 4-5 డిజైన్స్లో అన్నింటిలో ఒక్కో దానిలో 6-6 రంగులు, 7-7 రంగులు సెట్ వస్తుంది.
ఓకే.
మీరు స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ దీనిలో చూపిస్తామండి. చాలా బాగుంటుంది.
ఓకే. ప్రతి డిజైన్ కి కూడా కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ 3,500 నుంచి 4 అమ్ముతారు రిటైల్లో. మనకు హోల్సేల్ ప్రైస్ వచ్చి 2200 నుంచి 25 వరకు వస్తాయి దీంట్లో.
ఓకే.
22 నుంచి 25 వరకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి వీటిలో. చాలా వెరైటీస్ ఉంటాయి.
చాలా బాగున్నాయండి అసలు శారీస్ అయితే. ఇప్పుడు ఏం షేర్ చేస్తున్నారు సార్?
ఇది పట్టులోనే లైట్ వెయిట్ అండి. సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది.
ఓకే.
ఇది క్వాలిటీ కూడా కొత్త క్వాలిటీ అండి, డిఫరెంట్గా ఉంటుంది. లైట్ వెయిట్ శారీ, అస్సలు బరువు ఉండదు. చీర అంతా సిల్వర్ చిన్న బుట్టి వస్తుంది. కాంట్రాస్ట్ బార్డర్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ లుక్ అండి. పళ్ళు వచ్చేసరికి రిచ్ వీవింగ్ వచ్చేసింది.
ఇదిగోండి పళ్ళు లోపల
ఇది వచ్చేసి మనకి పళ్ళు అంతా కూడా ఇలా వచ్చేసిందండి.
లోపలంతా డీలు ఉన్నాయి.
హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చేసింది శారీ అయితే, చాలా బాగుంది.
ఇది పళ్ళు, పళ్ళు ప్లెయిన్,
ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు.
హాఫ్ శారీ ఇట్లాగానే, హాఫ్ శారీ ఇట్లాగా, హాఫ్ అండ్ హాఫ్ అనమాట శారీ.
అవును,
డిఫరెంట్గా అన్ని pastel colours, silver zari weaving అనమాట.
ఇలా అయితే రేర్ గా వస్తూ ఉంటాయండి, మీకు తెలిసిందే. చాలా బాగుంటాయి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో కూడా శారీస్ అయితే.
కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి దీంట్లో. అన్ని పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయి, డిఫరెంట్ కలర్స్.
మీకు ఏ శారీ నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయి పర్చేస్ చేసుకోండి.
కలర్స్
సేల్స్ వాళ్ళు కూడా చక్కగా మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ కాబట్టి. ఇవి ఎంత పడుతున్నాయి సార్ ప్రైస్?
ఇది మనకు వచ్చి 1550 అండి హోల్సేల్ రేటు. రిటైల్లో 253 మధ్యలో అమ్ముతారండి. ఇది మనకు 1550 రూపాయలు హోల్సేల్ ప్రైస్.
Okay.
దీనిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ వస్తాయండి.
Okay.
మీకు 50 శారీస్ కావాలన్నా దొరుకుతాయి మా దగ్గర అట్లాగా.
ఓకే.
ఇప్పుడు ఏ కలెక్షన్ సార్?
ఇది బనారస్ కడీ జార్జెట్ అండి. ఇది కడీ జార్జెట్ మీద ఫ్లాక్ ప్రింట్, ఫ్యాబ్రిక్ పెయింట్ వస్తుంది.
ఓకే.
దాని మీద చిన్న స్టోన్స్, సిర్వసి స్టోన్స్, బార్డర్ కి శారీకి, శారీ మొత్తం ఒక 5000 స్టోన్స్ ఉంటాయి.
అవును.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి చాలా క్లాస్ గా చాలా నీట్ గా ఇస్తాడండి. వర్క్ కూడా చాలా బాగుంటుంది.
అవును.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు, శారీ అంతా ఇలాగా స్టోన్ వస్తుంది.
పళ్ళు మొత్తం కూడా స్టోన్స్ వచ్చేసాయండి ఇలాగా.
శారీ మొత్తం ఇట్లాగా వర్క్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుందండి.
అవును.
దీంట్లో కూడా మనకి 5-6 కలర్స్ వస్తాయి.
బ్లౌజ్ ఇదా సార్?
బ్లౌజ్ ఇదండి, బ్లౌజ్ బుట్టి బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే. బ్లౌజ్ కూడా బుటీ వచ్చేసిందండి మనకి కాంట్రాస్ట్ లో. ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ అయితే.
బ్లౌజ్ కూడా బుట్టి బ్లౌజ్. చీర మొత్తం ఇట్లాగా,
కలర్ కాంబినేషన్ అయితే రేర్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అండి. చాలా బాగుంది.
చీర మొత్తం చాలా డిజైనర్గా బాగుంటుందండి క్లాస్. పళ్ళు కాంట్రాస్ట్, కలర్స్ కూడా మనకి 5-6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
అన్ని బాగుంటాయి కలర్స్, రాణి కలర్, పింక్, అన్ని మెయిన్ పట్టు శారీ కలర్స్ వస్తాయి.
అవును.
లెవెండర్ ఇట్లాగా 5 కలర్స్ వస్తాయండి దీంట్లో.
ఇవి ఎంత పడుతున్నాయి సార్ ప్రైస్?
ఇవి కూడా అంతే, శారీ 3000 నుంచి 4000 వరకు మధ్యలో అమ్ముతారు. మనకి హోల్సేల్ రేట్ వచ్చి 253 బిలో వస్తాయి. దీంట్లో మోడల్స్ ఉన్నాయి. ఇంకా మీరు స్టోర్కి విజిట్ అయితే దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తాము, చాలా బాగుంటాయి. అన్నిట్లో డిజైన్స్, కలర్స్ సెట్ వైజ్ ఉంటాయి అన్ని. మీకు సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తాము.
ఓకే. ఇప్పుడు ఏ కలెక్షన్ సార్?
మేడం ఇది లెనిన్ అండి.
ఓకే.
లెనిన్ మీద డిజిటల్ ప్రింట్స్, శారీ మొత్తం డిజిటల్ ప్రింట్, లైట్ వెయిట్, చాలా బాగుంటుందండి. ఇవన్నీ లెనిన్స్ పెద్దవాళ్ళకి కానీ మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ చాలా బాగుంటాయి.
అవును. అఫీషియల్ గా జాబ్ చేసే వాళ్ళు కూడా వేర్ చేయొచ్చండి.
సమ్మర్లో కానీ ఏ సీజన్లో అయినా కట్టుకోవచ్చు.
అవును.
అఫీషియల్గా జాబ్ హోల్డర్స్ కూడా కట్టుకోవచ్చు మేడం.
అవును.
ఇవన్నీ దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇట్లాగా ఒక 50 డిజైన్స్ వస్తాయి.
విత్ క్యాటలాగ్ తో వచ్చేసిందండి.
అన్ని catalogue designs, light dark shades, అన్ని డిజిటల్ ప్రింట్స్ చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ రిటైల్లో 600, 650 అలాగ అమ్ముతారు. మనకు హోల్సేల్ ప్రైస్ వచ్చి 400 అండి. ఇది 400కి అన్ని నెంబర్ 1 ఉంటుంది.
ఓకే. మంచి లెనిన్ శారీస్ అయితే వచ్చేస్తున్నాయండి.
శారీ కూడా చాలా బాగుంటుంది, అంత light weight, washable, separate blouse వస్తుంది.
ఓకే. మంచి ఫ్లోరల్ డిజైన్స్ వచ్చేసాయండి.
మంచి ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంటుంది.
అవును. మనకి ప్రతిదానికి కూడా విత్ బ్లౌజ్ అండి.
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి ఇట్లా చాలా.
క్యాటలాగ్ చూడండి, సేమ్ పిక్ లో ఉన్నట్టే ఉంటుంది శారీ అయితే. ఓన్లీ 400 రూపీస్ అండి. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. ఇప్పుడు ఏ కలెక్షన్ సార్?
ఇవి ఫ్లోరల్ ప్రింట్స్ అండి, లైట్ వెయిట్.
ఓకే.
ఇవి మనం ఆఫర్ పెట్టాము ఈ ఆషాఢ మాసానికి, మన సిస్టర్స్ అందరికి ఆఫర్ పెట్టామండి. యాక్చువల్గా ఇవన్నీ ఒక్కొక్క శారీ 800 నుంచి 900, 1000 వరకు అమ్ముతారు.
ఓకే.
ఒక్కొక్క single sari 800 to 1000.
Okay.
మనం ఇవన్నీ ఆఫర్ పెట్టామండి. అన్ని డిజిటల్ ప్రింట్స్ వస్తాయి, డార్క్ కలర్స్, లైట్ కలర్స్, అన్ని రకరకాల డిజైన్స్ వస్తాయి.
చక్కగా కలర్ షేడ్ వచ్చిందండి.
చాలా బాగుంది.
చాలా బాగుంటాయి అన్ని డిఫరెంట్ షేడ్స్ అన్నమాట. అన్ని పెద్ద బార్డర్స్ వస్తాయి, zari borders, floral prints, digital prints, రకరకాల ఇట్లా అన్ని రకరకాల షేడ్స్ వస్తాయండి.
Kanchi borders కూడా వచ్చాయండి.
ఇవన్నీ మనం ఆషాఢ మాసానికి ఆఫర్ తెప్పించాం అనమాట. దాదాపు 400 శారీస్ వచ్చినాయి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే రేట్ వచ్చి 900కి 2 శారీస్, 1+1 అండి.
ఓకే. 9.
900కి 2 చీరలు.
ఓకే. చాలా బాగున్నాయండి. చక్కగా మంచిగా ఫ్యాన్సీ లాగా యూస్ చేసుకోవచ్చు.
ఈ ఆఫర్ అసలు మిస్ చేసుకోవద్దు. దాదాపు ఆషాఢ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి అమ్ముతున్నాం అండి. ఈ 3 రోజుల్లో కూడా బాగా తీసుకెళ్లారు.
ఓకే.
900కి 1+1 అండి, 2 శారీస్.
ఓకే.
అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్. మీరు స్టోర్కి వస్తే ఇంకా చూపిస్తాం, చాలా ఉంటాయి వెరైటీస్ దీంట్లో.
క్వాలిటీ కూడా మీకు చాలా బాగుంటాయండి. 900 కే 2 శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. చక్కగా మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒక శారీకి పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా చూద్దామండి ఒకసారి. వావ్, పళ్ళు అయితే సూపర్ గా వచ్చింది.
పళ్ళు అండి ఇది మొత్తం కలంకారీ పళ్ళు లాగా ఇస్తాడు. బ్లౌజ్ కూడా ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే. స్మాల్ డిజైన్ వచ్చేసిందండి ఆపోజిట్ కలర్ లో, చాలా బాగుంది.
బ్లౌజ్ అండి ఇది ఆపోజిట్ బ్లౌజ్, జరీ బార్డర్ వచ్చి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంటుంది, మల్టీ కలర్ వచ్చి.
అవును.
ఇలాగా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, చాలా డిజైన్లు ఉంటాయి. స్టోర్కి విజిట్ చేస్తే చాలా డిజైన్స్ చూపిస్తామండి.
అవును. చక్కగా విజిట్ అవ్వండి. అన్నీ కూడా ఆషాఢం ఆఫర్స్ లో ఉన్నాయి. అండ్ అలాగే మీకు కలెక్షన్ కూడా చాలా ఉంటుంది కాబట్టి చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చండి. వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి జస్ట్ శాంపిల్ కి కొన్ని కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము. ఇప్పుడే కలెక్షన్ సార్?
మేడం ఇది లైట్ వెయిట్ షిఫాన్ అండి. షిఫాన్ మీద చిన్న లైనింగ్స్ వస్తాయి.
ఓకే.
ఇది కొత్త క్వాలిటీ అండి, లేటెస్ట్ గా ఉంటుంది. డిజైన్ కూడా డిఫరెంట్ గా ఇస్తాడు. శారీ మొత్తం సెల్ఫ్ లైనింగ్ వచ్చి అస్సలు బరువు ఉండదు శారీ.
అవును, చాలా లైట్ వెయిట్ అండి.
ఇప్పుడు లేటెస్ట్ క్వాలిటీ అండి. దాంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి ఇట్లాగా. Light colours, dark colours, floral prints.
Rough and tough use చేసుకోవడానికి చక్కగా చాలా బాగుంటాయండి.
ఈ శారీస్ ఫ్రాక్ కింద కూడా వాడుతున్నారండి మా లేడీస్, ఫ్రాక్ కింద కూడా వాడుతున్నారు యూజుల కింద.
అవును, కస్టమైజేషన్ కూడా యూస్ చేసుకోవచ్చండి. అవును.
శారీ క్వాలిటీ అయితే లేటెస్ట్ అండి. ఇవన్నీ మనకి 390 నుంచి 450 వరకు దీంట్లో మోడల్స్ ఉంటాయండి.
Okay.
Number of models, designs చాలా 100 శారీస్ అయినా దొరుకుతాయి మన దగ్గర. మనకి హోల్సేల్ అండి, అమ్ముకునే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది అమ్మడానికి కూడా.
అవును.
వెరైటీ, కొత్త వెరైటీ, డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయండి.
అవును.
చాలా బాగుంటుంది. అన్నిట్లో సెట్ వైజ్ వస్తాయి, కలర్స్ వస్తాయి, డిఫరెంట్ గా బాగుంటుందండి.
చాలా బాగుంది.
ఇలాగా అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
యూనిక్ స్టైల్స్ వచ్చేస్తాయండి ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్, మోడల్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. Light, dark, pastel colours, dark colours, అన్ని కలర్స్ చార్ట్ వస్తాయండి దీంట్లో.
అవును, ప్రతిదీ కూడా బాక్స్ ప్యాకింగ్ లో మీకు కేటలాగ్ తో వస్తుందండి.
మీరు శారీ కింద వాడుకోవచ్చు, ఫ్రాక్ కింద వాడుకోవచ్చు, ఇప్పుడు లాంగ్ గౌన్ కింద వాడుతున్నారు.
అవును.
ఇప్పుడు ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అండి. లైట్ వెయిట్, అస్సలు బరువు ఉండదు శారీ.
అవును, రఫ్ అండ్ టఫ్ యూస్ కానీ జర్నీస్ కానీ కూడా చాలా బాగుంటాయండి.
క్వాలిటీ అయితే కొత్త క్వాలిటీ అండి.
ఇది ప్రైస్ ఎంత అన్నారు సార్?
ఇది 375 దగ్గర నుంచి 450 వరకు వస్తాయి మేడం దీంట్లో మోడల్స్.
ఓకే, ఒక్కొక్కటి.
స్టోర్ విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తాం, వెరైటీ చాలా ఉంటాయండి దీంట్లో.
ఓకే.
ఇవన్నీ ఆషాఢ మాసానికి మనం కొత్త వెరైటీ తెప్పించామండి. చాలా అన్ని ఆఫర్స్ లో వస్తాయి.
Okay sir.
శారీ ఇవన్నీ 1500, 2000, 2500 రూపాయలు రిటైల్లో అమ్మే శారీస్ అన్ని మనం ఈ ఆషాఢ మాసానికి మీ అందరికీ తక్కువలో ఇవ్వటానికి చాలా వెరైటీ తెప్పించామండి.
Okay sir.
ఇవన్నీ ఒక్కోసారి 1000కి 1+1 అలా పెట్టామండి. 1000కి 1+1 ఇస్తున్నాం.
Okay. ఓన్లీ 500 రూపీసే పడుతున్నట్టండి.
1000కి 1+1 అట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, చాలా వస్తాయి వెరైటీ.
చాలా బాగున్నాయండి.
2000కి 1+1, ఇదొక మోడల్, అదొక మోడల్, అలాగా 4 కేటగిరీస్ గా పెట్టామండి. 1000కి 2, 2000కి 2, 2500కి 2, అట్లాగా ఏదైనా 1+1 ఆఫర్ అండి.
ఏవైనా 1+1 offer. Okay sir.
ఇవన్నీ మీకు అన్ని కాస్ట్లీ రేంజ్ అన్ని మనకు ఆ రేంజ్ లో దొరుకుతాయండి.
అవును.
ఆఫర్లు చాలా వెరైటీస్ వచ్చినాయి, చాలా వెరైటీస్ వచ్చినాయి.
చక్కగా మీరు అన్ని కూడా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి.
Kalamkari designs, ikat designs,
okay.
number of అండి. ఈ విడిగా కొనాలంటే మీకు 2000, 2500 ఒక్కో చీర. ఇవన్నీ మనం 2500కి 1+1 అండి.
ఓకే.
2 శారీస్ వస్తాయి 2500కి.
అవును.
అలాగా
ఇప్పుడు కొనుక్కుంటే చక్కగా శ్రావణ మాసంలో మీకు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి, ఈ సిల్వర్ జరీ టిష్యూ పట్టు, బెనారస్ టిష్యూ పట్టు అండి. ఇది విడిగా శారీ 2500 నుంచి 3000 అండి. అది ఇది కూడా అంతే, 2500కి 2 శారీస్ అండి, 1+1.
అవును. ఓకే.
ఈ ఆషాఢ మాసం మిస్ అవ్వకండి. షాప్ దగ్గరికి వస్తే మీకు చాలా వెరైటీస్ చూపిస్తాము.
అవును.
ఆఫర్ చాలా వెరైటీస్ పెట్టాము. ఇవన్నీ అయ్యానండి ఆఫర్లో చాలా వచ్చినాయి శారీస్. ఇది అంతే అండి, ఈ శారీ 1000కి 2, 1000కి 2 అండి.
ఓకే.
ఒక్కొక్క శారీ 1000 రూపీస్.
అసలు ఏ శారీ చూసినా కూడా చాలా బాగున్నాయండి.
అన్నీ డిఫరెంట్గా బాగుంటాయండి.
అస్సలు మిస్ చేసుకోవద్దండి. లాంగ్ డిస్టెన్స్ లో ఉంటే మాత్రం చక్కగా మీకు ఏది నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇదిగోండి,
లేదు అంటే నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వడానికి ట్రై చేయండి.
ఇది జామ్దాని పట్టు అండి.
సూపర్ ఉంది.
3500 రూపాయలు విడిగా శారీ.
ఓకే. అవును.
శారీ మొత్తం ఫుల్ జరీ వీవింగ్ వస్తుందండి, జామ్దాని పట్టు అంటారు.
కాస్ట్లీ శారీస్ అన్ని కూడా ఆఫర్లో వచ్చేస్తున్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి. చూసారు కదా.
ఇవన్నీ మనకు ఆఫర్లో, ఆషాఢ మాసం ఆఫర్లో అన్ని వెరైటీస్, కొత్త వెరైటీస్ వచ్చినాయి. షాప్ దగ్గర విజిట్ అవ్వండి, చాలా ఉంటాయి ఆఫర్స్కి. మీకు పెళ్ళిళ్ళు కానీ ఇంటి దగ్గర అమ్ముకోవడానికి కానీ అందరికీ వీలుగా ఉండేట్టుగా వచ్చినాయండి శారీస్ చాలా డిఫరెంట్గా.
ఓకే. ఓకే సార్. ఇదైతే ఎంత పడుతుంది సార్ ఇప్పుడు చూపించింది జామ్దాని?
ఇది వచ్చి 1500 అండి, 1500.
1500. ఓకే. సింగిల్ శారీయే 3000 ఉంటుంది.
మామూలు 3000 శారీ మీకు 3000కి 1+1 అట్లాగా.
మీకు ఆఫ్ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నారు. అవును.
ఈ పట్టు ఐటమ్ అన్ని అట్లాగా మేడం, చాలా వెరైటీస్ ఉన్నాయి అట్లాగా.
ఓకే సార్. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్న స్టాకేనండి. తప్పకుండా విజిట్ అయితే మీరు అన్ని కూడా చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు.